ఈ వీడియో మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి వీడియోస్ మరికొన్ని చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. Thank you.
ఈరోజు మనం హెర్బల్ ఆగ్రో గ్రోత్ ప్రమోటర్ గురించి మనం తెలుసుకుందాం. దీన్ని గ్రాన్యూల్స్ అంటారు. ఇందులో అద్భుతమైనటువంటి ఇంగ్రీడియంట్స్ మనకు ఉన్నాయి. బెంటోనెట్, హుమిక్ యాసిడ్, అలాగే మస్టర్డ్ కేక్, అలాగే గ్రౌండ్నట్ కేక్, అలోవీరా, ఇంకా కొన్ని ఐటమ్స్ కూడా ఉన్నాయి. ఇది చాలా అద్భుతమైంది. ఎలాంటి అద్భుతమైందంటే ఇది బెండోనైట్ బంకమట్టి యొక్క ఎంపికతో స్వచ్ఛమైన సహజ వనరులతోటి ప్రత్యేకమైన మిశ్రమంతో ఇది తయారు చేయబడ్డటువంటి ఉత్పత్తి. ఇది పంటలకు చాలా ప్రయోజనకరంగా ఉంటుందన్నమాట. ఎంత గొప్ప ప్రయోజనం అనేది మనం తెలుసుకుందాం. దీన్ని విత్తనాలు చల్లకముందు లేదా మనం పొలంలో విత్తనాలు వేయకముందు, అలాగే మొక్కలు నాటకముందు దీన్ని మనం ఇసుకతోటి కలిపి మనం చల్లినట్టయితే ఇది చాలా అద్భుతంగా మొక్కలు విత్తనాలు మొలకెత్తడానికి, అలాగే మొక్కలు నాటినట్టయితే తొందరగా అవి బతకడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. అలాగే ఇది మొక్క యొక్క వేర్లు త్వరగా చొచ్చుకుపోవడానికి, అంటే మొక్క ఏరు చొచ్చుకుపోవాలంటే భూమి మెత్తగా ఉండాలి. అలాగ మెత్తగా చేయడానికి, అలాగే ఏరు బలంగా ఉండడానికి కూడా ఇది సహాయపడుతుంది అనమాట. అంత గొప్పది ఇది. అలాగే ఇది మొక్కలకు పోషకాల లోపం రాకుండా చూసుకుంటుంది. అంటే ఎలాంటి పోషకాల లోపం రాకుండా, ఎందుకంటే ఇందులో ఉండే పోషకాలు అంత అద్భుతమైనవి. అలాగే మొక్క కూడా ఏరుని ఏరు వ్యవస్థని బలంగా ఉంచుతుంది కాబట్టి భూమిలో నుంచి కూడా పోషకాలని త్వరగా తీసుకోవడానికి చాలా బాగా సహాయపడుతుంది. ఇది పూలు మరియు కాయ త్వరగా రావడానికి కూడా మొక్కకి సపోర్ట్ చేస్తుంది అన్నమాట. అంటే తొందరగా కాపుకు రావడానికి ఇది సపోర్ట్ చేస్తుంది. అలాగే ఇది దిగుబడిని పెంచడానికి ఉపయోగపడుతుంది. దిగుబడిని పెంచడానికి మనకి ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. అలాగే ఇది పంట నాణ్యత పెంచడంలో కూడా ఉత్తమంగా పనిచేస్తుంది. నాణ్యత అంటే క్వాలిటీ మనకి పెంచడానికి పంటలో దిగుబడి నాణ్యత బాగా పెరుగుతుంది దీనివల్ల మనకి. ఎందుకంటే ఇది ఆర్గానిక్ బేస్డ్ కాబట్టి మనకి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా క్వాలిటీ, హై క్వాలిటీ మెయింటైన్ చేస్తుంది అనమాట. అలాగే ఇది కిరణజన్య సంయోగక్రియలో చాలా బాగా ఉపయోగపడుతుంది. కిరణజన్య సంయోగక్రియ అంటే తెలుసు కదా మనకి, మనిషికి ఎలాగ డైజెషన్ సిస్టమ్ ఉంటుందో అలాగే మొక్కలకి కిరణజన్య సంయోగక్రియ అంటారు. ఇది సూర్యరశ్మిని తీసుకొని మొక్క వేరు ద్వారా నీటిని మరియు పోషకాలను తీసుకొని రెండింటిని కలిపి మొక్కకు అందించడమే మనకి కిరణజన్య సంయోగక్రియ అంటాం. అలాగే ఇది మొక్కలు పచ్చగా ఉంచుతూ త్వరగా ఎదగడానికి, పెరగడానికి బాగా సహాయపడుతుంది. ఇది గడ్డు పరిస్థితులను కూడా మొక్కలు తట్టుకునే విధంగా ఇది రక్షిస్తుంది అనమాట. అంటే మనకి పక్క పొలాలలో కొంచెం తెగుళ్ళు లాగా ఉన్నా కూడా ఆ తెగుళ్ళు రాకుండా, వాటిని ఒకవేళ వచ్చినా కూడా వాటిని తట్టుకొని నిలబడగలిగే శక్తి సామర్థ్యాన్ని మొక్కకు అందిస్తుంది అనమాట.
అలాగే ఇది ఆ, ఇది మట్టిలో పోషక విలువలను పెరిగేటట్టు చేస్తుంది. త్వరగా ఎర్రలు ఆరోగ్యంగా స్వేచ్ఛగా తిరుగుతూ ఉంటాయన్నమాట ఈ ఈ ఏరియాలో. అంటే ఇది చల్లటం వల్ల, ఇది కెమికల్ బేస్డ్ కాదు కాబట్టి ఎర్రలు అనేవి చనిపోవు. అలాగే నేల గట్టిగా ఉండదు. ఇప్పుడు మనం కెమికల్ బేస్డ్ ఎరువులు చల్లినట్టయితే నేల గట్టిగా తయారవుతుంది. దానివల్ల ఎర్రలు అనేవి ఉండవు, ఆ, ఉన్నా కూడా ఆరోగ్యంగా ఉండలేవు. ఇక్కడ మాత్రం అవి ఎర్రలు అనేవి బాగా ఉంటాయి. అలాగే ఎర్రలు ఎక్కడైతే ఉంటాయో ఇది భూమిలో నుంచి సారవంతమైన మట్టిని ఎర్రలు బయటికి తీస్తూ ఉంటాయన్నమాట. తద్వారా మనకి పోషక విలువలు ఎక్కువగా మనకి ఆ యొక్క పొలంలో కనబడుతూ ఉంటాయి. అందుకనే ఇది మొ- మట్టిని మెత్తగా ఉంచుతూ అలాగే ఎర్రల్ని ఎక్కువగా ఉండేటట్టుగా చూసుకుంటుంది. అలాగే అవి స్వేచ్ఛగా ఆరోగ్యంగా తిరిగేటట్టు చూస్తుంది అనమాట. మొత్తం మీద ఇది మొక్కకు వచ్చు రకరకాల తెగుళ్ళని కొంతమేరకు తట్టుకునే శక్తిని ఇది కూడా కలిగిస్తుంది అనమాట. అంటే ఇక్కడ మీరు గమనించినట్టయితే తెగుళ్ళు రావు అని కాదు, తెగుళ్ళు వచ్చినా కూడా తట్టుకొని నిలబడగలిగే శక్తి సామర్థ్యాన్ని ఇది మొక్కకి ఇస్తుందన్నమాట. అలాంటి గొప్పది. ఇది ఎలా వాడాలి అంటే గనక దీన్ని వాడే పద్ధతి మనం చూసుకున్నట్టయితే ఇది మనం ఎకరానికి నాలుగు కేజీలు ప్యాకెట్ వాడాలి. ఇది నాలుగు కేజీల ప్యాకెట్లోనే వస్తుంది. ఇది రెండు సార్లుగా మనం వాడుకోవచ్చు. ఒకటి మొక్క మనం దుక్కి దున్నేటప్పుడు దుక్కిలో మనం దీన్ని చల్లొచ్చు అనమాట, చల్లొచ్చు. అలాగే రెండోసారి మొక్క దిగుబడి ఇచ్చే ముందు అంటే పొట్టకి దశలోకి పూత దశలోకి వచ్చేటప్పుడు మనం ఒక ట్వంటీ డేస్ ముందుగా దీన్ని స్ప్రే చల్లటం చేయాలన్నమాట. ఇది మనకి గుళికల రూపంలో ఉంటుంది, చిన్న చిన్న గుళ్ళులాగా. వాటిని మనం ఇసుకలో కలిపేసి మనం చల్లొచ్చు, లేదా ఎరువుల్లో అయినా కలుపుకొని చల్లొచ్చు, లేదా ఏదైనా మీరు ఏదైనా ఎరువులతో కూడా కలిపి వీటిని చల్లొచ్చు అనమాట. అంత బాగా ఇది ఫ్లెక్సిబిలిటీగా ఉంటుంది. దీనివల్ల మనకి అధిక దిగుబడి రావటమే కాకుండా అలాగే రైతులకి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్, స్కిన్ ఎలర్జీస్ కానీ, ఆస్తమా ప్రాబ్లమ్స్ కానీ, ఇంకా రకరకాల ఊపిరితిత్తుల సమస్యలు ఇవన్నీ వస్తూ ఉంటాయి బయట కెమికల్ ప్రొడక్ట్స్ వాడినప్పుడు. కానీ ఇది ఆర్గానిక్ బేస్డ్ కాబట్టి, అది కూడా WHO certified కంపెనీచే, IMC కంపెనీచే తయారు చేయబడింది కాబట్టి చాలా అద్భుతమైనటువంటి రిజల్ట్ మనకి ఇది ఇస్తుందన్నమాట. ఇది వాడటం వల్ల రైతులు దిగుబడి పెరుగుతుంది, అలాగే పెట్టుబడి కూడా తగ్గుతుంది. అలాగే భూమి సారవంతంగా ఎప్పటికప్పుడు సారవంతంగా మారిపోతూ ఉంటుందన్నమాట. ఇప్పుడు చూడండి, మనకి కెమికల్ బేస్డ్ ఎరువులు వాడటం వల్ల భూమి సారం పూర్తిగా తగ్గిపోయి సంవత్సరానికి సంవత్సరానికి నాణ్యత మనకి దిగుబడిలో నా దిగుబడి తక్కువ అవుతుంది, అలాగే నాణ్యత కూడా లోపిస్తుంది. దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ కూడా వస్తున్నాయి. కానీ ఇక్కడ మనకి నాణ్యత పెరుగుతుంది, దిగుబడి పెరుగుతుంది, అలాగే పెట్టుబడి కూడా తగ్గుతుంది అనమాట. ఇది ఎకో ఫ్రెండ్లీ ఐటము రైతుకి అని చెప్పొచ్చు అనమాట. Thank you sir. Good I M C. Jai Bharat.
ఈ వీడియో మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి వీడియోస్ మరికొన్ని చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. Thank you.